ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సాధారణంగానండి మనందరం మనుషులము ఏదో ఒక కర్మ చేయటం వల్లనే కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. కష్టాలకి విరుగుడు ఏమిటి అని అంటే ఏదో ఒక రూపేణా భగవంతుణ్ణి ఆరాధించటం. అది మనం జపం అనుకోవచ్చు, లేకపోతే ధ్యానం అనుకోవచ్చు, లేకపోతే పూజ అనుకోవచ్చు, హోమం అనుకోవచ్చు, ఇలాగ రకరకాలు. మన భగవంతుడు కూడా ఎంత దయామయుడంటే మనకి ఏదో రకంగా మన కష్టాలను తొలగించేందుకు ఆయన ఏదో ఒక రూపంలో మనకి ప్రతి మాసంలోనూ మనకి ఏదో ఒక పూజ ద్వారానో, హోమం ద్వారానో, వ్రతం ద్వారానో మన్ని ఆయన్ని ఆరాధించే విధంగా చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం ఒక రకంగా మన కర్మ ఫలితాన్ని తగ్గించుకోవాలి, మన పుణ్యాన్ని పెంచుకోవాలి, మన పడుతున్న బాధలన్నీ తొలగించుకోవాలి. ఇలాంటివన్నీ తొలగించుకోవాలి అని అంటే మనము భగవంతుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అలాంటి అద్భుతమైన అవకాశం మనకేమిటి అని అంటే వరసిద్ధి గణపతిని పూజించటం. సరే, వరసిద్ధి గణపతి వినాయక చవితిని అందరూ చేసుకుంటూ ఉంటారు. అయితే వినాయక చవితిని ఎందుకు చేసుకుంటాము అని అంటే కథ చెప్పుకుంటాం, వినాయకుడి షోడశోపచార పూజలు చేస్తాం, ఇలాంటివన్నీ కూడా చేస్తాం. కానీ చాలా మందికి తెలియంది ఏంటంటే ఈ 9 రోజులు కూడా, అంటే వరుసగా మనం స్వామివారిని ఎప్పుడైతే వినాయక చవితి చేసుకుంటామో అక్కడి నుంచి 9 రోజుల పాటు కూడా స్వామివారిని ఆరాధించాలి, స్వామివారిని పూజించాలి. మన మనసులో ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీరాలి అని అంటే ఈ 9 రోజులు కూడా గణపతిని మనం పట్టుకోవాలి, అంటే గణపతిని ఆరాధించాలి. మరి ఈ ఆరాధన ఏ విధంగా చేయాలి? మామూలుగా చాలా మందికండి మామూలుగా వినాయకుడికి సంబంధించి గణపతికి సంబంధించి మంత్రం ఉంటుంది, అద్భుతంగా చేస్తారండి. ఈ 9 రోజులు ఎలా అయితే మనం అమ్మవారిని ఆరాధిస్తామో అలాగే ఈ 9 రోజులు కూడా స్వామివారిని అద్భుతంగా మంత్రంతో ఆనందపరుస్తారు. దానికి తోడు వినాయకుడు కూడా శివుడిలాగా చాలా తొందరగా ఆయన మనల్ని అనుగ్రహించేవాడు అనమాట. అందుకనే మనం ఏం చేస్తూ ఉంటాం, ఎటువంటి పనులు మొదలుపెట్టినా, ఎటువంటి కార్యం మొదలుపెట్టినా, ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నా ముందర మన పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే వినాయకుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకోరా అని చెప్తారు. పెద్దవాళ్ళు మనకి పాతకాలంలో ఇలా చెప్పేవారు. ఇప్పుడు కూడా మన ఇళ్లలో పెద్దవారు ఉంటే వారు ఇదే మాట చెప్తారు. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే మనకి ఎటువంటి కార్య విఘ్నాలు కలుగుతున్నా, అలాగే ఎటువంటి వృత్తిపరమైన ఇబ్బందులు కలుగుతున్నా, ఎటువంటి మనకి అవమానాలు కలుగుతున్నా, మనకి శ్రేయస్సు కలక్కపోతున్నా, యశస్సు కలక్కపోతున్నా, మన కీర్తి గనక వృద్ధి చెందకపోతున్నా, అలాగే మనకి ఆర్థికంగా స్థిరత్వం లేకపోతున్నా, దీంతో పాటు మన పిల్లలు ఎవరైతే చదువుకోవలసిన పిల్లలు ఉంటారో ఆకతాయిగా ఉంటారు, వారు చదువుకోకుండా మొండిగా ఉంటారు, లేకపోతే చదివింది గుర్తు ఉండదు. అంటే తెలివితేటలు లేక కాదు, వీరికి ఏమిటంటే తెలివితేటలు పుష్కలంగా ఉంటాయి, కానీ ఒక చోట కూర్చొని శ్రద్ధగా చదివే తత్వం ఉండదన్నమాట, చిన్నతనం. అది పోయి శ్రద్ధ కలగటం కోసం కూడా మనం వినాయకుడిని ఆరాధించాలి. మరి ఈ వినాయకుడిని మీరు ఎలా ఆరాధించాలి? ఎందుకంటే మనకి ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఉద్యోగం రాలేదు, ఉద్యోగం ఇంటర్వ్యూలకు వెళ్తున్నాం అయినా రాలేదు, అలాంటప్పుడు మనం వినాయకుడి కాళ్ళు పట్టుకోవాలి. ఎందుకంటే మనలో ఉన్న నిరాశ నిస్పృహని కూడా ఆయన తొలగిస్తాడు, మనకి బుద్ధిని ఇస్తాడు, అలాగే మనకి సిద్ధిని ఇస్తాడు. కాబట్టి బుద్ధి సిద్ధిని కలిగిన ఆ వినాయకుడిని మనము ఈ 9 రోజులు కూడా పూజించటం కనపడుతూ ఉంటుంది. మరి మనం ఏం చేస్తున్నాం? మేము ఆదివారం రోజున ఈ స్వామివారికి సంబంధించి ఒక హోమం తలపెట్టాం. మరి మనం కోరుకున్న విధంగా మన కార్యాలు జరగాలి, విఘ్నాలు తొలగిపోవాలి, తెలివితేటలు పెరగాలి, యశస్సు రావాలి, కీర్తి రావాలి, అలాగే మనకి అన్నిట్లోనూ విజయం కావాలి అని అనుకుంటున్నప్పుడు మనము వినాయకుడిని ఆరాధించాలి. మరి వినాయకుడిని ఏ విధంగా ఆరాధిద్దాం అనంటే ఇందాకే నేను చెప్పానుగా, రోజు కూడా మీరు వినాయకుడిని పూజించాలి. రోజు స్వామివారికి అద్భుతంగా గరికతోటి స్వామివారిని ఆరాధన చేయాలి. అలాగే స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు వీటిని నివేదన చేయాలి. రెండో విధానం ఏమిటి అనంటే స్వామివారికి హోమం చేయటం. అద్భుతం అండి. ఇది ఎట్లా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, మనం ఒక క్యాల్పాల్ వేసుకోవడానికి, జ్వరం తగ్గడానికి ఒక యాంటీబయాటిక్ వేసుకోవడానికి ఉన్నంత డిఫరెన్స్ అన్నమాట. మన కర్మ ఫలితం తగ్గాలి అని అంటే మనం హోమం చేసుకోవాలి. కాబట్టి హోమం చేసుకుంటూ ఉండటం వలన మన కర్మ ఫలితం తగ్గుతూ ఉంటుంది. మనం కోరుకున్నవన్నీ కూడా భగవంతుని అనుగ్రహంతో మనకి లభిస్తూ ఉంటాయి. కాబట్టి మనము ఈ 15వ తారీఖున కార్యసిద్ధి సహస్ర మోదక గణపతి హవనం తలపెట్టాం. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. First come first service basis మీద ఉంటుందండి. విడిగా చేసుకుంటాము అనే వారికి కూడా మేము వారికి కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మేము మొత్తం గ్రూప్లా చేసుకుంటాము అనే వారికి కూడా వెసులుబాటు కలిగించటం జరిగింది. కాబట్టి ఇది మీ కన్వీనియన్స్, తప్పకుండా చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి కావలసినవన్నీ కూడా గణపతి ఇస్తాడు. అందుకనే మనం ఎటువంటి కార్యం మొదలుపెట్టినా మనం గణపతిని ఆరాధిస్తాం. గణపతి మనకి కీర్తి ప్రతిష్టలతో పాటు లక్ష్మిని కూడా ఇస్తాడు. లక్ష్మి అనగానే అందరం డబ్బులు అనుకుంటాం. లక్ష్మి అంటేనే ఇందాక నేను చెప్పినట్టు తెలివితేటలు, యశస్సు, కీర్తి, పేరు, ప్రతిష్ట, ఆరోగ్యం, తర్వాత ఏంటి ఉద్యోగం, వ్యాపారం, ఇలాగా సకలం అన్నమాట. మనం ఏది కోరుకుంటే అది. కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, కొంతమందికి పరువు ప్రతిష్టలకి భంగం కలుగుతూ ఉంటుంది, కొంతమందికి ఏమో ఉద్యోగం రాదు, కొంతమందికి ఏమో ఆ వివాహం కాదు, కొంతమందికి ఏమో వివాహం అయినా ఇబ్బందులు కలుగుతుంటాయి. ఇలాగా ఎటువంటి సమస్య ఉన్నా, సంతానం కలక్కపోతున్నా, సంతానానికి సంబంధించి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా, ఈ 9 రోజుల్లో మేం తలపెట్టిన ఈ హవనానికి మీరు చక్కగా రిజిస్టర్ చేసుకోండి. మీకున్న ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. మీకు మీరు డైరెక్ట్గా వచ్చి ఈ హవనాన్ని కూడా మీరు తిలకించవచ్చు. అయితే ఎవరికైతే ఇబ్బంది ఉందో వారు మాత్రమే రిజిస్టర్ చేసుకోండి. ఇంటిల్లిపాది పేరు, ఇంటిల్లిపాది నక్షత్రాలు కాకుండా ఎవరు ఇబ్బంది పడుతున్నారో, ఇంట్లో ఎవరికి ఎక్కువగా ఇబ్బంది ఉందో వారు వారి పేరు మీద రిజిస్టర్ చేసుకోండి. అలాగే చెప్పిన అమౌంట్ కట్టండి. ఖచ్చితంగా మీకు భగవంతుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీకు మంచి శ్రేయస్సు కూడా కలుగుతుంది. స్వస్తి.